నమస్తే, welcome to hello doctor. మీరు ఎత్తు వంకర పళ్ళుతో బాధపడుతున్నారా? అలాగే చిగులు నుంచి రక్తం కారడం, నోటి దుర్వాసన, అలాగే జుట్టు రాలడం వంటి సమస్యలతో బాధపడుతున్నారా? Partha Dental అండ్ హెయిర్ నుంచి డాక్టర్ కల్పన గారు. సో ఎటువంటి సమస్యలున్నా కూడా ఆవిడ చక్కటి సలహాలు, సూచనలు అందిస్తారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్తే డాక్టర్.
హలో.
సో మనం చూస్తూ ఉన్నాం, అంటే స్మైల్ డిజైనింగ్ అని చెప్తూ ఉన్నారు. స్మైల్ డిజైనింగ్ అనేది ఎవరికి నీడు అంటారు?
ఎవరైనా కూడా స్మైల్ కరెక్ట్ చేసుకోవాలి అంటే అది వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళందరూ కూడా స్మైల్ డిజైనింగ్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అండి, అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే స్మైల్ డిజైనింగ్ అనగానే జనరల్గా మేమైతే పార్థాలో స్మైల్ డిజైనింగ్ని ప్రత్యేకించి తీర్చిదిద్దుతాం. లైక్ ఇప్పుడు ఆడవాళ్ళకి వేరుగా చేయాలి, మగవాళ్ళకి వేరుగా చేయాలి. స్పెషల్గా మేము తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళకు ఉండే టైం డ్యూరేషన్ బట్టి జనరల్గా ఎవరైనా స్మైల్ డిజైనింగ్ అని మా దగ్గరికి వస్తే వాళ్ళు కేటగరైజ్ చేసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళకి పర్మనెంట్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తాము, at the same time temporary treatment suggest చేస్తాము. వాళ్ళకు ఉండే టైం పీరియడ్, కొంతమంది పెళ్ళిళ్ళు ఫిక్స్ చేసుకుని వాళ్ళు స్మైల్ కరెక్షన్ కోసం వస్తారు. వాళ్ళకి తక్కువ టైం ఉంటుంది కాబట్టి టెంపరీ ఆప్షన్స్లో బెస్ట్ లుక్ కనిపించేటట్టు ట్రీట్మెంట్ చేయగలుగుతాం. లేదు కొంచెం టైం ఉంది మనకి, 1 year 1.5 year time ఉంది, మీరు ప్రాపర్ వేలో చేయండి అంటే అలైనర్స్ కానీ Braces కానీ సజెస్ట్ చేసి అలైన్మెంట్ కరెక్ట్ చేయడం కానీ చేస్తాం. లేదు కలర్ మారిపోయిన పళ్ళతో వస్తారు చాలామంది, రంగు మారిపోయిన పళ్ళు అంటే ఎల్లో టీత్, మచ్చలు మచ్చలుగా ఉంటాయి. కొంతమందికి పళ్ళు తెల్లగా ఉండవు, కొంచెం పర్పులిష్ షేడ్లో, క్రీమిష్ షేడ్లో, వాళ్ళ షేడ్ గైడ్లో తక్కువగా ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి కూడా ఒక number of sittings tooth whitening అనే ట్రీట్మెంట్ ద్వారా పళ్ళని మనం తెల్లగా మెరిపించే అవకాశం ఉంటుంది. షేడ్స్ అన్నీ మారి మీరు 4-5 సిట్టింగ్స్ అయ్యేటప్పటికి ప్యూర్ స్పార్క్లింగ్ టీత్ వస్తాయి. ఇప్పుడు మనం చేసే ఏ ట్రీట్మెంట్లో కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ లేకుండా, టీత్ స్ట్రెంగ్త్ పాడవకుండా, తర్వాత పేషెంట్ బైటింగ్ ఫోర్స్ ఏమి దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకుని పార్థాలు అయితే చేయడం జరుగుతుంది. రెండోది, ప్రతి స్టెప్ మేము పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడము. మూడోది, పేషెంట్కి ప్రతి స్టెప్ చేసేటప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని రమ్మని వాళ్ళ ఇన్సూరెన్స్ కూడా తీసుకుంటాం. మీకు అవుట్కమ్ నచ్చిందా, ఇంకేమైనా చేంజెస్ తీసుకురమ్మంటారా, లేకపోతే ఇంకేమైనా మార్పులు కావాలి, లెంత్ పెంచాలి, లేకపోతే ఇంకా కలర్ మార్పాలి, అలా వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళందరూ చెప్పిన ప్రకారం దాన్ని యాక్యురేట్గా చేయడానికి 100కి 100% మా శ్రమ పెడతాం. కాబట్టి డెఫినెట్గా మేము చేసే స్మైల్ కరెక్షన్స్లో, స్మైల్ డిజైనింగ్స్లోని బెస్ట్ రిజల్ట్స్ వస్తాయని కాన్ఫిడెంట్గా మేము చెప్పగలము. At the same time patient కూడా మ్యాక్సిమం సాటిస్ఫై అయ్యే వరకు చేయడానికి జరుగుతుంది. కొన్ని కండిషన్స్ ఎలా వస్తారంటే ఏజ్ పెద్దగా ఉంటారు, వాళ్ళకి చిన్నప్పటి నుంచి మంచి స్మైల్ ఉన్నప్పటికీ కూడా సర్టెన్ కండిషన్స్, గమ్ డిసీజెస్ వల్ల పళ్ళ మధ్యన గ్యాప్స్ రావడం, పళ్ళు ఎత్తు పెరగడం, పళ్ళు జారినట్టు అయిపోవడం లాంటివి జరుగుతాయి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు స్మైల్ కరెక్ట్ చేసుకోలేము అనుకుంటారు, కానీ కాదు.
మేము అలాంటి వాళ్ళకి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాం. ఫస్ట్ పళ్ళు లూజ్ అవ్వడానికి, జారడానికి గల అండర్లయింగ్ కాజ్ని కరెక్ట్ చేస్తూ స్మైల్ డిజైనింగ్ చేయడం వల్ల స్మైల్ డిజైనింగ్ అయిపోయిన తర్వాత ఫర్దర్గా మళ్ళీ పళ్ళు డ్యామేజ్ అవ్వకుండా, చేసిన స్మైల్ కరెక్షన్ పాడవకుండా ఉంటుంది.
రైట్.
సో స్మైల్ డిజైనింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు.